కర్ణుడి చావుకు వెయ్యి కారణాలు ఉన్నట్టు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp ఓడిపోవడానికి కూడా చాలా కారణాలున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ బలపడిందని చెప్పడం కంటే కూడా tdp పూర్తిగా బలహీనపడిందని, ఆ కారణంగానే వైసీపీ అంతటి ఘన విజయాన్ని సాధించిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాబుకు ఇంతటి ఘోర పరాజయం రావడానికి బీజేపీ నుండి విడిపోవడం కూడా ఒక ముఖ్య కారణం. అయితే బాబు యొక్క రాజకీయ పతనానికి పునాది వేసింది మాత్రం బీజేపీనేనని స్పష్టంగా తెలుస్తోంది. చాలా కాలం నుండి ఏపీలో రాజకీయంగా స్థిరపడటానికి బీజేపీ చాలా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అయితే బీజేపీకి సరైన సమయం రావడం లేదు. అలాగే ఏపీ ప్రజల మనస్సు ఎప్పుడూ వైసీపీ, tdp చుట్టూ తిరిగేవి, కానీ ఇప్పుడు కూడా బీజేపీ గురించి ఆలోచించలేదు. ఇలా ఉన్న పరిస్థితులను మార్చాలంటే రాజకీయంగా tdp బలహీనపరచాలని బీజేపీ నాయకులు పథకం రచించారు. ఆ పథకం ప్రకారమే చంద్రబాబు నాయుడుని పొత్తు నుండి బయటకు వెళ్లేలా చేసి టీడీపీని బలహీనపరిచారు. ఆ పథకం ప్రకారమే ఎన్నికల సమయంలో బాబుకు అపాయింట్మెంట్స్ ఇవ్వకుండా వైసీపీకి దగ్గరయ్యారు. ఇలా తాను రాజకీయంగా బలపడటానికి బీజేపీ నాయకులే కావాలని టీడీపీని బలహీనపరిచారు. tdp ఇప్పుడు దాదాపు పతనావస్థకు చేరుకుంది. అయితే అలా ఉన్న పార్టీని కూడా చంద్రబాబు నాయుడు తన రాజకీయ చాణక్యతతో పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఇది గమనించిన బీజేపీ, వైసీపీ నాయకులు బాబును జైలుకు పంపించే పనిలో పడ్డారు. ఓటుకు నోటు అన్నది పాత కేసు. చంద్రబాబు ఖచ్చితంగా ఇరుక్కుపోయే ఈ కేసులో పై లెవెల్లో రాజీలు జరిగి బతుకు జీవుడా అనుకుని విజయవాడకు చంద్రబాబు మకాం మార్చారు అన్నది ప్రచారంలో ఉన్న ఒక రాజకీయ కథ. ఇప్పుడు దానికి రెక్కలు వస్తున్నాయి. మెల్లగా అది కదులుతోంది. వచ్చే ఏడాది చంద్రబాబుకు చుక్కలు చూపించేలా ఈ కేసును బిగుసుకునే అవకాశాలు ఉన్నాయి. సుప్రీంకోర్టులో ఈ కేసుపైన విచారణ రెండు వేల ఇరవై ఒకటి వేసవి సెలవు తర్వాత చేపడతామని అంటున్నారు. బాబు మీదే సీబీఐ విచారణ జరిపించాలని వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే ఈ కేసు వేశారు. చూడబోతే ఇదే పెద్ద కేసులా ముందుకు వస్తుందని అంటున్నారు. ఇక మరోవైపు ఏసీబీ కోర్టులో ఆదాయానికి మించిన ఆస్తుల కేసు చంద్రబాబు మీద విచారణ దశలో ఉన్నదని అందరికీ తెలిసిన విషయమే.